ఈ దేశంలో అంటరానితనాన్ని రూపుమాపడం కోసం రాజ్యాంగ ఫలాలు అందరికీ సమానంగా అందేలా రిజర్వేషన్లు కల్పించడం జరిగిందని టీడీపీ రాష్ట్ర నాయకులు నిమ్మకాయల ఏడుకొండలు తెలిపారు. డాక్టర్ బిఆర్ఎస్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా శనివారం గోదావరిఖని టీడీపీ కార్యాలయంలో అంబేద్కర్ చిత్రపటానికి టీ జంక్షన్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్లను బడుగు బలహీన వర్గాల ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ప్రజలంతా ఆయన అడుగుజాడల్లో నడవాలని, బలహీన వర్గాల వారు నేడు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉన్నారంటే ఆయన రచించిన రాజ్యాంగం మూలంగానే అని అన్నారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వంద వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించుకోవడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ఎదురుగా ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి కూడా పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అంటరానితనాన్ని రూపుమాపి అదేవిధంగా స్వతంత్ర సమరయోధుడిగా మరెన్నో సేవలు అందించినటువంటి గొప్ప నాయకుడు. వారు చేసినటువంటి సేవలకు వారి అడుగుజాడల్లో ప్రజలందరం కూడా నడవాలని చెప్పని తెలుగుదేశం పార్టీ తరఫున పిలుపునిస్తూ ఉన్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరెన్నో సేవలు అందించి ఇవాళ ఎమ్మెల్యేలు గాను, ఎంపీలు గాను, ముఖ్యమంత్రి గాను సాధించినారంటే వారు రాసిన రాజ్యాంగంలో ఉన్నటువంటి అభియోగమైన చెప్పని మేము తెలియజేస్తూ ఉన్నాం.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ముదిగంటి దామోదర్ రెడ్డి, పెగడపల్లి రాజనర్సు, నరెడ్డి స్వరాజ్యం, కొండి శ్రీనివాస్, రామగిరి రాజేశ్వరి, రాజబాబు, సుందిల్ల స్వామి తదితరులు పాల్గొన్నారు.